ఈ కాయ మీరే చూడండి. ఈ కాయ అయితే మనకి తెలియదు. ఇది మామూలుగా 50 నుంచి 100 రూపాయలు పోవాలంట హోల్సేల్గానే. ఇదైతే ఈ కాయని మీరు గమనించుకోండి ఒకటికి రెండు సార్లు. ఇదైతే 20 నుంచి 21 రూపాయలు అంతే పోతుందంట. అంటే హైదరాబాద్ అనేది, హైదరాబాద్ మార్కెట్ కొంచెం మంచిగా హీట్ మీద ఉండి మంచిగా పోతా ఉండింటే ఇవంతా మంచి రేట్లు అనేది వచ్చిందంట. హైదరాబాద్ కొంచెం తక్కువ కావడం వల్ల ఈ మామిడి అనేది ఎక్స్పోర్ట్ అనేది మదనపల్లిలో అంత విపరీతంగా జరగడం లేదు. ఈ కాయలు మాత్రము ఇది వచ్చేసి ఇవి చూడండి, ఇవి 20 రూపాయలేనంట. నిన్న అన్న చెప్తున్నాడు ఇది 20 రూపాయలు పోయినాయంట. చాలా బాధగా ఉందని అన్న అయితే చెప్తున్నారు. అసలు ఆర్డర్స్ కానీ తక్కువ వస్తున్నాయంట. మరియు 50 రూపాయలు పోయే కాయ కానీ ఇప్పుడు 20 రూపాయలు, ఇది 12, ఇంకా ఆల్రెడీ చెప్పినాను. ఇప్పుడు ఒక్కొక్క కాయ ఒక్కొక్క డీటెయిల్ తెలుసుకొని మీకు చెప్తాను. ఇది 20 రూపాయలు అయితే పోతుంది ఇక్కడ మదనపల్లి మార్కెట్. ఇది చూడండి, ఈ కాయ అయితే మనకు ఐడియా లేదు. ఈ కాయని బాగా గమనించుకోండి. ఈ కాయ అయితే 20 రూపాయలు, 21 రూపాయి, 22 రూపాయలు ఈ మాదిరిగా పోతుంది. ఇది నిన్న బిక్కొని వచ్చినటివి, ఈరోజు జరిగిండేది ఇది. చూడండి అన్నగారు ఇప్పుడైతే ఎక్కువగా 50 లక్షలు పెట్టుబడితో తోటలు అనేది ఎక్కువగా అయితే తీసుకున్నారు అన్న. ప్రతి సంవత్సరం తీసుకుంటారు కదా భయ్యా మీరు, ప్రతి సంవత్సరం అనేది తీసుకుంటారు. ఈ సంవత్సరం మాత్రం చాలా మోసం అయిపోయింది, చాలా రేట్లు ఏం లేవు,
మోసం అయింది సార్. ఏమి రేట్లు లేవు భయ్యా.
ఏం లేవు. ఇప్పుడు మన ముందరుండ్లా ఇది ఎంత మాత్రం పోతుంది భయ్యా? మంచి కలర్గా బిక్కొని వచ్చినారు ఫుల్గా.
12 రూపాయలు పోతుంది.
ఇప్పుడు మొన్న 15 రూపాయలు చెప్పారు మంచి కలర్ ఉంటే.
10, 12 అంతే.
ఎర్రపీతరు ప్రతి ఒక్క మండీలో అయితే ఫుల్గా అయితే ఈ విధంగా బేనీషా అయితే కాయ ఫుల్గా కనిపిస్తుంది. ఎక్కువగా బేనీషా కాయ కనిపిస్తుంది. ఎక్కడ అక్కడ ప్యాకింగ్ అయితే అవుతున్నాయి. ఇది కానీ బేనీషా కాయ పూర్తిగా అయితే బేనీషా కాయ కనిపిస్తుంది. ఆ తర్వాత ఇది ఎర్రపీతర అనేది కనిపిస్తుంది. మదనపల్లి మార్కెట్ బాగా కలకలలాడుతుంది, కానీ రైతులకు మాత్రం కొంచెము గిట్టుబాటు ధర అయితే రావడం లేదు. అదే చెప్తున్నారు. నిన్న అయితే అన్న మొన్న ఆడ మాట్లాడేటప్పుడు చెప్పినాడు, అన్నీ 10, 15, ఒకటి బేనిషా మాత్రము 20 నుంచి 25 వరకు అది మాత్రమే ఉన్నది. మళ్ళీ మిగిలినటువన్నీ 10, 15 ఈ రేంజ్లలో ఉన్నాయంట. ఇంకా కొంచెం డీటెయిల్గా అయితే నేను మీకు చెప్పేది జరుగుతుంది ఇంకా ముందర వీడియోలో. బేనీషా మాత్రం 20 నుంచి 25 రేట్లో పోతుంది. ఆ తర్వాత వచ్చేసి బెంగళూరు కాయ కానీ ఒక నిమిషము, బెంగళూరు కాయ అయితే ఒక 10, 12 మంచి కలర్గానే ఉంటే 12 రూపాయలు అయితే బెంగళూరు కాయ అయితే పోతుంది. బేనీషా వచ్చి 20 నుంచి 25 పోతుంది. ఎర్రపీతర వచ్చేసి 10 నుంచి 16, 17 ఆ విధంగా పోతుందంట ఎర్రపీతర కాయ. ఈ కాయ వచ్చేసి 10 నుంచి 17 రూపాయలు అయితే పోతుంది. ఇది 10, 17 ఆ రేంజ్లో ఈ ఎర్రపీతర అయితే పోతుంది. మళ్ళీ మిగిలిండేది వచ్చేసి ఇంకా చెప్తాను.
అన్నోళ్ళు చెప్పు కనుక్కొని. ఎర్రపీతర మాత్రం అట్లా పోతుంది. అన్నోళ్ళు మల్లిక వచ్చేసి మొన్న లాస్ట్ వీడియోలో 30 నుంచి 35 రేట్ చెప్పినాం కదా. ఎర్రపీతర వచ్చేసి 10 నుంచి 16. ఓకే. ఆ తర్వాత లాస్ట్ వీడియోలో మనం చెప్పినాము ఎంత అని చెప్పేసి, మల్లిక 30 నుంచి 35 మధ్యలో పోతుంది అని. ఇప్పుడు మల్లిక కానీ ఈరోజు అన్నని అడిగితే మల్లిక కానీ రేట్ అనేది చాలా డౌన్ అయింది అని చెప్పినారు. మల్లిక వచ్చేసి మల్లిక కానీ చాలా తగ్గింది అని చెప్పినారు. ఒక 15 నుంచి 20 ఆ ప్రకారంగా రేట్ అయితే చెప్పినారు. ఇంకా అది మీకైతే కన్ఫామ్ కాలేదు. నేను కన్ఫామ్ చేసి మీకు అది అప్డేట్ ఇస్తాను ఇంకొంచెం ముందర వీడియోలో. అంటే ఒక్కో తాన ఒక్కో తాన మనం రేట్ కనుక్కొని అయితే అప్డేట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. డైరెక్ట్గా అయితే మనము చెప్పలేము. అది ఈ మూడు అయితే కన్ఫామ్ అయితే నేను చేయగలను. బేనీషా వచ్చి 20 నుంచి 25, బెంగళూరు కాయ వచ్చేసి 10 నుంచి 12 రూపాయలు, మళ్ళీ ఎర్రపీతర వచ్చేసి 16 రూపాయలు. ఇంకా ముందర వీడియోలో ఇంకా వేరే వేరే జాతికి సంబంధించిన కాయ దాన్ని చెప్తాను. వీడియో కొంచెం హోల్డ్ చేసి చూడండి. రైతులు పూర్తిగా చూడండి లోడ్ వేసుకొని అట్లయితే మదనపల్లి మార్కెట్కు వాళ్ళు చెప్పిన టయానికి కరెక్ట్ టయానికి అయితే రావడం అయితే జరుగుతుంది. వచ్చి ఈ విధంగా ఇది మొత్తం ఒకటే ఐటమ్ ఉన్నది, బేనిషాని ఒకటే ఐటమ్ మొత్తం. మొత్తం బేనిషానేనా? ఏ
కాదు,
కాదర్ 2 బాక్సులు ఉన్నాయా? ఏ ఊరు?
పొల్లింపల్లి.
పొలంపల్లి నుంచి వచ్చినారు. ఎంత మాత్రం ఉందంటే రేట్ ఇప్పుడు ఇది?
ఈ ఎట్ట పోతున్నాయేమో మా మొన్న మొన్న 30, 35 వేసిరే.
30, 35 దగ్గర. ఇప్పుడు
ఈ పొద్దు ఏం రేట్ వేస్తారేమో తెలీదు, చెప్పలేం.
చెప్పలేము మనము ఏ విషయము, అది కన్ఫామ్ అయితే చెప్పలేము. ఇప్పుడు ఒక్కో రైతుది ఒక్కో కుప్ప అనేది ఈడ పూర్తిగా ఫిలప్ చేస్తారు. చేసిన తర్వాత ఇది ఒక రైతుది ఉంటుంది, ఒక్కోరిది ఒక్కో రైతు మాదిరిగా ఉంటుంది. వాళ్ళు ఏ టైంలో పీకి కోయమని చెప్తే ఆ టైంలో అయితే రైతులు అయితే కోసి తీసుకొని రావాలా, లేకపోతే ఇక్కడ అయితే యాక్సెప్ట్ చేయరు. ఆ రోజు కోయమంటే ఆ రోజే కోస్తారు, ఆ రోజు అయితే నీడెడ్ ఉంటే ఆ రోజు చేస్తారు. ఆ విధంగా అయితే చీటీలు అనేది పెట్టడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అయితే చీటీలు పెట్టి ఆ చీటీలు పేర్లు రాస్తారు. పేర్లు రాసిన తర్వాత మళ్ళా రేట్ అనేది కన్ఫామ్ చేస్తారు. ఆ తర్వాత రైతుకు అనేది చెప్తారు. ఇప్పుడు చూడండి మాగిండే కాయలు అవంతా సపరేట్ సపరేట్గా వేస్తారు. ఇది చూడండి ఈ విధంగా అయితే సపరేట్ సపరేట్ అయిన తర్వాత ఈ మాదిరిగా ఇది బెనిషా, ఇది బెనిషానే ఈ విధంగా అయితే మనకు రేట్లు వేస్తారు. ఇది చూడండి ప్రతి ఒక్క కుప్ప పూర్తిగా ఉంటాయి. ఒక్కో రైతుది ఒక్కో కుప్ప వేస్తారు, చెప్తున్నాను కదా. ఇది ఈడ ఇవంతా చూడండి, ఇవంతా ఎర్రనీలము, బేనీషా, మలుగుబ, ఈ విధంగా ప్రతి ఒక్కటి. ఇక్కడ మలుగుబ తక్కువ కానీ ఇవి ఎక్కువ ఉన్నాయి ప్రతి ఒక్కటి. చూడండి ఈ కాయలు ఇవి ప్రతి ఒక్కటి మనమైతే రేట్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మనం మార్కెట్ మాత్రమే చూపిస్తున్నాము. ఇంకా ఈ కాయ ఏదో తెలిస్తే కామెంట్ చేయండి. ఇది చూడండి, చాలా హెవీ హెవీ సైజులో ఉన్నది ఇది కాయ ఒకటి. చూడండి, ఇది ఎంత సైజు ఉందో కాయ. ఇది ఏమన్నా తెలిస్తే మీరు కామెంట్లో చేయండి. ఓకే, ఈ కాయ ఏదో మనకు ఐడియా రావడం లేదు, మనకు తెలియదు. ఇది ఎర్ర పీతర్ కానీ ఎంత సైజు ఉన్నది చూడండి. ఇక్కడ ఒకటి ఒకటి ఎంతెంత సైజు ఉన్నాయి. ఈ విధంగా అయితే ఫుల్గా రంగు ఉండాలంట మామిడికాయకి మాత్రము. ఈ విధంగా ఈసారి మాత్రము మామిడి రైతులు మాత్రం చాలా చూడండి ఏ విధంగా అయితే వాల్యూ లేకుండా అయిపోయింది మామిడి తోటలకు. వస్తున్నారు, వచ్చి ఇక్కడ టన్నులు టన్నులు ఫుల్గా బేనీషా యా టైంలో కావాలంటే ఆ టైంలో కాయ అనేది పీక్కొని వస్తున్నారు. అయినా కానీ <clears throat> రేట్లు అంతంత మాత్రమే. గవర్నమెంట్ కానీ స్పందించల్లా. చూడండి ఎంత మంచి రంగు అయితే తీసుకొని వస్తున్నారు. ఇవి చూడండి, పూర్తి నాటి రకము, 7 నుంచి 10 రూపాయల మధ్యలో ఉంటుంది ఈ నాటి. అది ఇంకో గుండు సైడ్ కానీ వచ్చింది, అదైతే 10 రూపాయల దాకా ఉండింది. ఇది 7 నుంచి 10 రూపాయలు, 10 రూపాయలు టాప్ నాటి రకం. చూడండి, ఈరోజు మార్కెట్ మొత్తానికి మనకు అందిండే సమాచారం ప్రకారము మల్లిక ఒకటే టాప్ రేట్లో ఉంది, 30 రూపాయలు. మళ్ళీ బేనీషా వచ్చి ఇంక అన్ని రేట్లు ఇంతకు ముందరనే నేను మీకు మొత్తం చెప్పాను. నాటి రకం వచ్చేసి 7 నుంచి 10 రూపాయలు ఆ టైప్లో ఉన్నాయి. ఇక్కడ చూడండి, నాటి రకాలు ప్రతి ఒక్కటి ఉన్నాయి, బేనీషా ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఓకే అండి, నచ్చితే వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి మొత్తం మదనపల్లి మార్కెట్ ఈరోజు ఇది. రేట్లు అయితే నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు కొంచెం తగ్గినాయనే చెప్తున్నారు. హైదరాబాద్ ఎప్పుడు రేట్ వచ్చిందనుకో అప్పుడైతే ఈ మదనపల్లిలో కానీ రేట్లు అనేది రావడం అయితే జరుగుతుంది. ఎక్స్పోర్ట్లు కొంచెం తగ్గినాయని చెప్తున్నారు. ఇంకా జ్యూస్ ఫ్యాక్టరీలు అవి స్టార్ట్ అయ్యే కొద్దీ ఇంకా దీనిలకు డిమాండ్ అనేది పెరుగుతుంది. చూడండి ఎంత ఎర్రగా ఉండే కాయని తీసుకొని వచ్చినారో. ఓకే అండి, నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.